వైద్యుల రిజిస్ట్రేషన్ ప్రక్రియను సులభతరం చేస్తూ ప్రత్యేకంగా వాట్సాప్ గవర్నెన్స్ను అందుబాటులోకి తెస్తున్నట్లు A P medical council chairman D Sriharirao వెల్లడించారు. విజయవాడలోని మెడికల్ కౌన్సిల్కు రావాల్సిన అవసరం లేకుండా వైద్యుల రిజిస్ట్రేషన్ ప్రక్రియను జిల్లా స్థాయిలో నిర్వహించేందుకు నిర్ణయించామన్నారు. జూన్ ఏడు నుంచి ఉమ్మడి జిల్లాల పరిధిలో దశల వారీగా రిజిస్ట్రేషన్ సేవలను ప్రారంభిస్తామని వివరించారు. ప్రతిభావంతులైన ఎంబీబీఎస్ పూర్తి చేసిన విద్యార్థులకు బంగారు పతకాలు అందిస్తామని తెలిపారు. సీఎంఈ క్రెడిట్ పాయింట్లలో మినహాయింపులు, రిజిస్ట్రేషన్ల పునరుద్ధరణకు చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు.
సర్టిఫికేట్లు కూడా ఇప్పుడు అంతకుముందు అందరూ ఇక్కడ మెడికల్ కౌన్సిల్కి వచ్చి విజయవాడలో తీసుకోవాల్సిన అవసరం ఉండేది. అలా కాకుండా మొట్టమొదటిసారిగా జిల్లా కేంద్రాల్లోనే ఇవ్వాలని చెప్పి నిర్ణయించాం. ముఖ్యంగా మనం ఏంటంటే ఇట్లా రిజిస్ట్రేషన్ చేయాల్సినప్పుడు ఒకసారి వాళ్ళ థంబ్ ప్రింట్ అయితేనేమి, వాళ్ళ ఫోటోగ్రఫీ, సిగ్నేచర్ సిగ్నేచర్ ఇవన్నీ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మెడికల్ కౌన్సిల్కి రావాలి, ఆ తర్వాత మీకు రావాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లో పూర్తిగా ఎన్నిసార్లు అయినా కూడా రెన్యువల్ చేసుకోవచ్చు. మొట్టమొదటిసారిగా జిల్లా కేంద్రాలు చేస్తాం. దాన్ని జూన్ ఏడో తారీఖున, ఏడు ఎనిమిది తారీఖులో విజయనగరం గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో స్టార్ట్ చేస్తూ ఉన్నాము. పద్నాలుగు పదిహేనో తారీఖులో విశాఖపట్నంలో చేస్తూ ఉన్నాము. అట్లా ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో కాకినాడ జిల్లాలో పదమూడు జిల్లాల కింద తీసుకుని పదమూడు జిల్లాల్లో కూడా మా బృందం వెళ్తారు. ఇక్కడ టీం వెళ్ళేసి మొత్తం అక్కడే వాళ్ళు అన్ని స్కాన్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళ థంబ్ ప్రింట్ అయితే వాళ్ళ ఫోటోగ్రాఫ్స్ తీసుకొని వాళ్ళ సిగ్నేచర్ అన్ని తీసుకొని వచ్చేస్తాం. కాబట్టి ఇంక ఇప్పుడు ఫ్యూచర్లో కూడా వాళ్ళు మెడికల్ కౌన్సిల్ రావాల్సిన అవసరం ఉండదు.